నమస్తే అండి అందరికీ. ఈరోజు టాపిక్ ఫ్రిజ్ ఎలా వాడాలి అని, అంటే మెయింటెనెన్స్ ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మనం జనరల్గా జాబ్స్ చేసేవాళ్ళు కానీ లేదంటే హోమ్ మేకర్స్ కానీ ఎవరైనా సరే రోజు హడావుడే అండి. మనకి అంత తీరిగ్గా ఫ్రిడ్జ్ని మెయింటైన్ చేయడానికి ఒక్కొక్కసారి టైం ఉండకపోవచ్చు. కానీ ప్రతి నెల ఒక్కసారి, అంటే మీరు సెకండ్ సాటర్డే పెట్టుకున్నారనుకోండి, ఇంకా అది మనకి గుర్తుండిపోతుంది. ఫ్రిడ్జ్లో అసలు ఏమీ లేకుండా మొత్తం ఖాళీ చేసి తీసేయాలండి. మనం రకరకాల పదార్థాలు పెడుతూ ఉంటాం, కూరగాయలకు సంబంధించి పండ్లు, తర్వాత వండిన కూరలు, మిగిలిన పిండి, దోశ పిండి, ఇడ్లీ పిండి లాంటివి, ఇక రకరకాలు పెడుతూ ఉంటాం. అయితే కామన్గా చాలామంది చేసే తప్పు ఏంటంటే, ఒక ఫ్రూట్ ఏదో కట్ చేశారు, ఒకటో రెండో, కొన్ని తిన్నారు, కొన్ని మిగిలిపోయాయి అనుకోండి, అవి ఒక బౌల్లో నుంచి తీసి అట్లాగే పెట్టేస్తారండి. ఎప్పుడు టైట్ మూత లేకుండా ఫ్రిడ్జ్లో ఏ వస్తువు పెట్టకూడదండి. ఏ వస్తువు అయినా సరే టైట్ మూత ఉండాలి, అంటే దాని వాసన బయటకు రాకూడదు ఫ్రిడ్జ్కి. కొంతమంది ఫ్రూట్స్ ఏవో కొన్ని తినేసి మిగిలినది అందులో అలా పెట్టేసి మళ్ళీ అవసరమైనప్పుడు మళ్ళీ తీసుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఫ్రిడ్జ్ని ఫుల్ ప్యాక్డ్గా ఉంచుతారండి. చివరికి తేనె లాంటి దాన్ని కూడా ఫ్రిడ్జ్లో పెడతారు. అసలు తేనె ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి. అలాగే 10 రోజులకి 20 రోజులకి సరిపడగా పాల ప్రోడక్ట్స్, అంటే పెరుగు కానీ పాలు కానీ ఇంకా పన్నీరు అట్లాంటివన్నీ కూడా తెచ్చి స్టోర్ చేసుకుంటారు. ఆ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి. ఎంత అవసరమో అంత, వీలైనంత వరకు తాజా ఆహారాన్ని తీసుకోవాలి. ఒకవేళ మనకి ఈ బిజీ స్కెడ్యూల్లో కుదరకపోతే కనుక 2-3 రోజులకి సరిపడగా తెచ్చుకోవాలి. ఏంటి ఊరగాయలు, చివరికి నిల్వ పచ్చళ్ళు కూడా పెట్టేస్తున్నారండి. పండ్లు కూడా అట్లాగే చేస్తున్నారు. తాజా ఆహారం సంతోషంగా కూర్చొని తినే అలవాటు కూడా ఉండట్లేదు. ఈ ఆహారం విషయంలో పొరపాటు చేస్తే తర్వాత భారీ మూల్యం చెల్లించుకోవాలండి. ఫ్రిడ్జ్లోంచి తీసి మళ్ళీ నూనెలో వేసి వేపడం, ఓవెన్స్లో పెట్టి వేడి చేయడం, కుక్కర్లో పెట్టి వేడి చేయడం అసలు ఎంత మాత్రం చేయకూడదండి. ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే కూడా తినకూడదు. అదేవిధంగా ఫుల్ ప్యాక్డ్గా ఎప్పుడు ఉంది కదా అని ఫ్రిడ్జ్ షెల్ఫ్లు మొత్తం పెట్టేయకూడదు. అదేవిధంగా ప్రతి వారం ఒకసారి ఉప్పు నీళ్లతో కానీ లేదా సోడా ఉప్పు నీళ్లతో కానీ ఫ్రిడ్జ్ని కొంచెం క్లీన్ చేసుకొని ప్రతి సెకండ్ సాటర్డే అట్లా పెట్టుకుంటే మనకి నెలకు ఒకసారి ఆ రోజు గుర్తుంటుంది. ఆ రోజు మాత్రం మొత్తం ఫ్రిడ్జ్లోనే ప్రతి ఐటమ్ని తీసి బయట పెట్టి దాన్ని బయట లోపల కూడా క్లీన్ చేయాలండి. అన్నిటినీ బయటకు తీసి, అన్ని పిండ్లు అన్నీ కూడా బయటకు తీసి, కూరగాయలు ఏమి లేకుండా చేసి, వీలైతే మీకు సదుపాయం ఉంటే ఆ ట్రేస్ బయటికి తీసుకెళ్ళాలండి. బయటకు తీసుకెళ్ళి సబ్బుతో శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టి తెచ్చుకుంటే ఇంకా ఫ్రిడ్జ్ ఎక్కువ రోజులు మనకి మన్నిక కూడా వస్తుందండి. మన్నిక అంటే ఎక్కువ సంవత్సరాలు వర్క్ చేస్తుంది. అలాగే కూలింగ్ కూడా చాలా బాగుంటుంది. మీరు వాష్ చేసిన తర్వాత, మనం ఏసీ క్లీన్ చేసిన తర్వాత ఏసీలో మనం డిఫరెన్స్ చూస్తాం చూడండి. కూల్ అయ్యేది చాలా ఫాస్ట్గా అవుతుంది, ఎక్కువ కూలింగ్ కూడా వస్తుంది. అదేవిధంగా ఫ్రిడ్జ్ కూడా మనం కావలసినన్ని వస్తువులు పెట్టుకొని ఫ్రీక్వెంట్గా ఇలాగ క్లీన్ చేసుకుంటూ ఉంటే చాలాగా మెయింటెనెన్స్ బాగుంటుందండి. కూలింగ్ బాగా రావడమే కాదు, మీరు ఆ డిఫరెన్స్ కూడా గమనిస్తారు. మీరు ప్రతి వారం ఉప్పు నీళ్ళతో కొంచెం తడి బట్టలాగా అట్లా వేసుకొని క్లీన్ చేయడం, వారానికి ఈ ఉప్పు నీళ్ళతో సోడా ఉప్పుతో చేసిన నెలకొకసారి మొత్తం సబ్బుతో క్లీన్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్ లోపల బయట కూడా క్లీన్ చేసుకొని నీట్గా ఉంచుకుంటే చాలా డిఫరెన్స్ గమనిస్తారండి. వస్తువులు కూడా త్వరగా పాడవు. Thank you.